మాతా శిశు కేంద్రం పేరుకు సర్కారు పెద్ద ఆసుపత్రి, పేదల దవాఖానా, అంతకంటే కేసీఆర్ కలల పథకానికి కంటి వెలుగు లాంటి కేంద్రం. సకల హంగులతో కొలువు తీరిన ఆ మాతా శిశు సంరక్షణ కేంద్రం ఇప్పుడు ప్రజల పాలిట యమపాశంగా మారింది. అవును, పురిటి బిడ్డల నేలపై పడి కళ్ళు తెరవకుండానే కన్ను మూస్తున్నారు. నిండు గర్భిణి పురిటి నొప్పులు పంటి బిగువున భరిస్తూనే ప్రాణాలు వదులుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా అడుగడుగునా నిర్లక్ష్యంతో పేదల ప్రాణాలు తీస్తున్న కరీంనగర్ మాతా శిశు కేంద్రం పెద్దాసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంపై INB ఎక్స్క్లూజివ్ స్టోరీ. కరీంనగర్ జిల్లా కేంద్రంలోనే ప్రభుత్వ పెద్ద ఆసుపత్రి, కార్పొరేట్ హాస్పిటల్ను తలదన్నేలా సకల హంగులతో కొలువుదీరిన మాతా శిశు సంక్షేమ కేంద్రం. ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రికి లేని ఎన్నో సదుపాయాలు, మరెందరో వైద్యాధికారులు ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే పేరు గొప్ప ఊరు దెబ్బ అన్న చందంగా మారింది కరీంనగర్ మాతా శిశు సంక్షేమ కేంద్రం. పేరుకే పెద్ద ఆసుపత్రిగా ఉన్న ఈ మాతా శిశు కేంద్రం పేరు వింటే చాలు ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కల్పించినా క్షేత్రస్థాయిలో పట్టించుకునే నాదులే కరువయ్యారు. ఇటు వైద్యాధికారుల అలసత్వం, అటు వైద్యుల నిర్లక్ష్యం వెరసి రోజుకు చావు డప్పు మోగుతోంది. పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చే నిండు గర్భిణి మొదలుకొని బాలింతలు పురిటి బిడ్డ నేలపై పడి కళ్ళు తెరవకుండానే కన్ను మూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల ఈ మాతా శిశు సంక్షేమ కేంద్రంలో నిండు గర్భిణి ప్రాణాలతో వైద్యులు చెలగాటం ఆడటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పురిటి నొప్పులతో ఈ ఆసుపత్రికి వచ్చిన నిండు గర్భిణికి అందుబాటులో వైద్యులు లేరని ఆసుపత్రి సిబ్బంది చెప్పారు. దీంతో చేసేది లేక ఆమె కుటుంబ సభ్యులు అర్ధరాత్రి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి తల్లి బిడ్డ ప్రాణాలు కాపాడుకున్నారు. ఇదొక్కటే కాదు, ఇలాంటి సంఘటనలు ఇక్కడ నిత్యకృత్యమని స్థానికులు, బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రాణాల మీద భరోసాతో మాతా శిశు కేంద్రానికి వస్తే కనీసం డ్యూటీ డాక్టర్లు కూడా అందుబాటులో ఉండరని, నిర్లక్ష్యంతో ఇక్కడి వైద్యులు నిండు చోళాలు, లోకం చూడని పసిపిల్లలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని మండిపడుతున్నారు.
ఏం లేదు, వంద అయితే వంద అయితే తెంగ పైసలు పది వేలు తెంగలు ఒక్క పాప దేవతలు ఇప్పటికి వారం అంటే ఇరవై మంది చచ్చిపోయారు పాపలు. ఓ పడుచుకులేరు, ఏ డాక్టర్ పడుచుకులేడు అయ్యా. మా పాప కూడా చచ్చిపోయాడు, రెండు వయసులో నా పాప కొట్టినాయి, ఓ పడుచుకులేడు అయ్యా. అంతే,
ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏమన్నా ఎవరన్నా పట్టించుకునేటోళ్ళు కానీ చూసుకునేటోళ్ళు ఏమన్నా రెస్పాన్స్ ఏమన్నా?
ఒవ్వలేడు, ఎవ్వలేడు, ఎవ్వలేరు.
ఈ అమ్మాయి ఇప్పుడు ఇక్కడ ఎంతసేపు ఇక్కడ అంటే మాకు న్యాయం లేదా?
అగో చెప్పండి అమ్మ బాబు
ఈ హాస్పిటల్ దేని కట్టించారు? పేదోళ్ళు వస్తారు, ప్రతి ఒక్కళ్ళు వస్తారు, ఆపతులు వస్తారు, ఆ ఉన్నోడు వస్తారు,
మనం ఎందరం అట్టిగానే ఉండబడుతుంది.
చూడండి పరిచయం పాప
లేనివాడు వస్తారు. ఎందుకు వచ్చారు? ఇంత అవసరం ఏమోకి కాదు.
బాబు చూడండి బాబు.
ఏమైనా ఇంత అవసరం ఇక్కడ కూకబెట్టుడు? సరే బెడ్ లేవు అనుకో, ఏదో ఒక బెడ్ చూసుకోవాలి, ఏ టీచర్ అమ్మ ఎవరన్నా ఒకరు రావాలి, ఇట్లా పట్టించుకోవాలి. ఆ
తాజాగా ఈ matha shishu sankshema కేంద్రంలో వైద్యులు చేసిన నిర్వాకం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్మయాన్ని కలిగించింది. సాధారణ ప్రజల నుంచి రాజకీయ నేతల వరకు విమర్శలను ఎదుర్కొంది. గర్భిణి ఆపరేషన్ గదిలోకి తీసుకెళ్లి సమయంలో మహిళ ఒంటి మీద ఉన్న తాళిబొట్టు, ఇతర ఆభరణాలు తీసి పక్కన పెట్టినట్లు చెబుతున్నారు. అయితే పుట్టిన బాబు చనిపోవటం ఆమెకు ఇక్కడి వైద్యులు మిగిల్చిన గుండెకోత. మరోవైపు మాతా శిశు సంరక్షణ ఆరోగ్య కేంద్రంలో ఓ గర్భిణికి బాత్రూంలో ప్రసవం కాగా పురిటి బిడ్డ నేలపై పడి కళ్ళు తెరవకుండానే కన్నుమూశాడు. చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి పరిధిలోని బోలోనిపల్లికి చెందిన జయ కాన్పు కోసం కరీంనగర్ మాతా శిశు సంరక్షణ కేంద్రానికి వచ్చింది. అయితే మూడు రోజులుగా జయ పురిటి నొప్పులు బాధపడుతున్నా పట్టించుకునేవారే కరువయ్యారు. ఓవైపు నొప్పులు ఎక్కువవుతున్నా కాన్పుకు ఇంకా సమయం ఉందంటూ వైద్యులు తాత్సారం చేశారు. అదే సమయంలో బాత్రూంకి వెళ్లిన జయ అక్కడే ప్రసవించడంతో పురిటి బిడ్డ కింద పడి చనిపోయింది.
పేదోళ్ళు వస్తారు, ప్రతి ఒక్కళ్ళు వస్తారు.
మేడం ఎవ్వరు రాలే, మేడాలు మేడాలు చూడనే చూడలే. ఇవాళ వచ్చిర్రు పెద్ద మేడాలు, ఇవాళ వచ్చి చూసిర్రు. మరి ఇంకా నార్మల్ కాదన్నా అయిపోవు కదా, ఆపరేషన్ చేసినా అయిపోవు కదా. ఆ లోపల మూడు గంటలకు గోలు పెట్టిర్రు, నొప్పులు వచ్చినాయి. అవుతుందమ్మా అన్నారు, మా బట్టలన్నీ తీసుకున్నారు, అవుతుందని బట్టలన్నీ తీసుకున్నారు. కథం సూదేసింది, నొప్పులు తీసింది. ఆ సూదేసుడితోనే నొప్పులు వేయినాయి, నా అక్క వేయింది. ముసత్తానంటే యాక్షన్లు చేస్తాను అని కొట్టిర్రు అలా లోపట, యాక్షన్లు అవుతానని కొట్టి.
మా చెల్లి పేరు చైతన్య, మేము పెద్దపల్లి నుంచి వచ్చినాం.
నా వాళ్ళు మా కులంగా మా తలంగా
అయితే పెద్దపల్లి హాస్పిటల్లో మా చెల్లెకి ఉమెన్ ఎక్కువైందని ఇక్కడ పంపించారు.
మా పట్టించుకోవడం ఏమన్నా?
దీంట్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు స్కానింగ్ చేసి అన్ని చేసి ఏమన్నా అంటే ఇట్లా బాబు హార్ట్ బీట్ కొట్టుకుంటలేదు సరే అని ఇక్కడ చేసారు.
ఆమె ఎంత బాధపడుతుందో మనకు తెలియట్లేదా?
ఇదిలా ఉంటే మాతా శిశు కేంద్రంలో జరుగుతున్న మరణాలపై INB channel ఇక్కడి వైద్యాధికారులు సిబ్బందిని ప్రశ్నించగా దీనిపై మా ఐఎన్బి ప్రతినిధి ఆసుపత్రి అధికారులను వివరణ కోరగా వందల ప్రసవాల్లో ఒకరో ఇద్దరో చనిపోవటం జరుగుతుంది, అంత మాత్రాన దీనికే ఇలా మీడియా స్పందిస్తే ఎలా అంటూ నిర్లక్ష్యంగా సమాధానాలు ఇవ్వటం శోచనీయం. ఇక చేసేది లేక ఐఎన్బి ప్రతినిధే స్వయంగా జిల్లా కలెక్టర్ను కలిసి పెద్ద ఆసుపత్రిలో పెరుగుతున్న మరణ మృదంగాలను ఆపాలని వినతిపత్రం అందజేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా హాస్పిటల్ వైద్యులు సిబ్బందిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు, బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
పెట్టి వెళ్ళిపోయినా సాలరీ వచ్చేస్తున్నాయి. వాళ్ళకి ఎటువంటి మీ పైనుంచి ఒత్తిళ్ళు లేవు. వచ్చే చర్చి సెల్లు పట్టుకొని ఆడుకుంటా వెళ్ళిపోతున్నారు. ప్రజలను మాత్రం ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఎవరికి ఏదైనా కానీ పట్టించుకోవడం లేదు. వాళ్ళే దురుసుగా మాట్లాడి బెదిరించి వెళ్ళగొడుతున్నారు. ఇలా చేయడం ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్ మీద వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం పోయి భయం వేస్తుంది రావాలంటే, హాస్పిటల్ రావాలంటే. దీన్ని వెంటనే వీళ్ళు.
కిట్ అనేది జూలై టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నడుస్తుంది. మన మాతా శిశు third August two thousand seventeen నుంచి కొత్త బిల్డింగ్ స్టార్ట్ అయింది. So are very much increasing delivery quality of treatment ఇస్తున్నాం. సో there is a ట్రీట్మెంట్లో అప్పుడప్పుడు చిన్న చిన్న సంఘటన జరుగుతున్నాయి. ఒకటి మీరు అన్నట్టు నిన్న పది పది గంటలు పన్నెండు గంటలు కావచ్చు అనేది ఆ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారు? నర్సింగ్ స్టాఫ్ ఇచ్చిందా, డాక్టర్లు ఇచ్చిరా, లేకపోతే మామూలు వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు అక్కడ పనిచేసేటోళ్ళు ఇచ్చిరా తెలియదు. So there is a no records. ఆ దృష్టికి సార్ చెప్పే వరకు తెలియదు మాకు. పొద్దున ఆర్ఎంఎస్ నేను ప్రతిమలో ఉన్నప్పుడు ఫోన్ చేసిండు. మన ఎంసీఎస్ బిల్డ్ మన హాస్పిటల్ బెడ్ సెన్సర్ నూట యాభై, సో నూట యాభై క్రాస్ అవుతుంది, టూ హండ్రెడ్ అవుతుంది. స్పేస్ లేదు, బెడ్స్ ఎత్తా అంటే స్పేస్ లేదు. అట్లా there is ఎక్కువ స్పేస్ లేదు, బెడ్స్ ఎద్దామన్నా కూడా స్పేస్ లేదు, బెడ్ తర్వాత స్టాఫ్ లేదు, నర్సింగ్ స్టాఫ్ లేదు. ఫర్దర్గా ఎట్లా చేయాలనేది మ్యాక్సిమం మేము దాని గురించి మేము హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ చేసేందుకు ఉంటుంది. మీరు అన్నది ఏంటంటే ఇక్కడ పది పన్నెండు గంటల వరకు లే టైం పట్టవచ్చు అనే వరకు నాకు కూడా బాధ అనిపిస్తుంది. అది అక్కడ మన ప్రైవేట్ హాస్పిటల్ వరకు ఇమ్మీడియట్గా డెలివరీ అయ్యే వరకు ఒక జరిగింది సమ్. సో కానీ there will be lot of మన దగ్గర మిడ్ వైఫ్స్ ఉన్నారు, తర్వాత నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు, డాక్టర్.